Hi hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి రిబ్బన్ పకోడా అండి. పిల్లలకి ఇంకా స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి కదా, స్నాక్స్ బాక్స్లోకైనా లేదా ఈవినింగ్ స్నాక్ అయినా చాలా బాగుంటాయి. అలాగే చాలా సింపుల్గా చేసేయచ్చండి. అలాగే బయట కొనే ఫుడ్ కాకుండా ఇలా ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు. ఎలా చేసేయాలో చూపిస్తాను, వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఈ విధంగా ఒక బౌల్ తీసేసుకొని మనం పిండిని జల్లించుకోవాలన్నమాట. ఇక్కడ నేను రైస్ ఫ్లోర్ యాడ్ చేస్తున్నాను. ఈ కప్తో 4 కప్స్ రైస్ ఫ్లోర్ యాడ్ చేస్తున్నానండి. మీరు ఇంట్లో మెజరింగ్ కప్ ఏదైనా ఉంటే మెజర్ చేసుకోవచ్చు, లేదా నార్మల్ ఏదైనా స్టీల్ బౌల్తో అయినా మెజర్ చేసుకోవచ్చు. కానీ మెజరింగ్స్ అనేవి కరెక్ట్గా తీసుకోవాలి, అప్పుడే మనకి పకోడా అనేది క్రిస్పీగా వస్తుందండి, టేస్టీగా. చూస్తున్నారు కదా, 4 కప్స్ రైస్ ఫ్లోర్ని ఈ విధంగా జల్లించి తీసుకున్నాను. నెక్స్ట్ దీనిలోనే సేమ్ కప్తో 2 కప్స్ గ్రామ్ ఫ్లోర్ యాడ్ చేసుకోవాలండి. శనగపిండి సేమ్ కప్తో మెజర్ చేసుకోవాలి, 2 కప్స్. ఇది కూడా మంచిగా జల్లించుకొని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి ఉండలేమీ లేకుండా ఉంటే మనం పకోడా ఆయిల్లో వేసేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. పిండి మొత్తాన్ని కూడా ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ దీనిలోనే కొంతమంది డైరెక్ట్గా యాడ్ చేసేస్తారండి, అలా అయినా యాడ్ చేసుకోవచ్చు. లేదా ఇదే విధంగా ఒక 2 టేబుల్ స్పూన్స్ పిండిని ఈ విధంగా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని దీనిలోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం ఇలా మిక్సీ జార్లో గ్రైండ్ చేసేయడం వల్ల పకోడా వేసేటప్పుడు అడ్డేమీ ఉండకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. మనం డైరెక్ట్గా అలా వాము అవన్నీ యాడ్ చేసేస్తే మధ్య మధ్యలో ఆగిపోయే ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి ఈ విధంగా గ్రైండ్ చేసేసుకుంటే ఏ టెన్షన్ ఉండదు. దీనిలోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కారం, ఒక హాఫ్ టీ స్పూన్ వాము యాడ్ చేశాను. వీటన్నింటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసి యాడ్ చేసేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి యాడ్ చేయడం వల్ల మనం రిబ్బన్ పకోడా ఆయిల్లో ఒత్తేటప్పుడు అడ్డేమీ రాకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా యాడ్ చేసుకోవచ్చు, లేదా మీరు డైరెక్ట్గా అయినా యాడ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ దీనిలోనే నేను ఒక పావు కప్పు నువ్వులు యాడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, తెల్ల నువ్వులు యాడ్ చేస్తున్నాను. ఇది మీ ఆప్షనల్ అండి, ఉంటే యాడ్ చేసుకోండి, లేదా స్కిప్ చేసేయచ్చు. కానీ నువ్వులు యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. సో తప్పకుండా యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో మనం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ని ఈ విధంగా వేడి చేసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా వేడి చేసి యాడ్ చేయడం వల్ల మనకి రిబ్బన్ పకోడా అనేది క్రిస్పీగా వస్తుంది, గుల్లగా వస్తుందన్నమాట. కాబట్టి ఫస్ట్ ఈ విధంగా ఆయిల్ యాడ్ చేసుకొని ఒక్కసారి స్పూన్తో ఈ విధంగా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ చేత్తోనే ఆయిల్ మొత్తాన్ని కూడా పిండికి మంచిగా పట్టించాలి. ఇక్కడ మనకి మెయిన్ వచ్చేసి పిండి అనేది మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఆయిల్ సరిపోతే ఈ విధంగా ముద్దలాగా వస్తుందన్నమాట. మనకి ముద్దలా వస్తే ఆయిల్ కరెక్ట్గా సరిపోయినట్లు, లేదా మీకు ముద్ద రాకపోతే ఇంకో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ దీనిలోనే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇక్కడ మరీ సాఫ్ట్గా ఉండకూడదు, అలానే మరీ హార్డ్గా కూడా ఉండకూడదండి. మరీ సాఫ్ట్గా ఉంటే ఆయిల్ పీల్చేస్తాయి, అలానే మరీ హార్డ్గా ఉంటే మనం పకోడా వేసేటప్పుడు విడిపోతాయి అన్నమాట, మంచి షేప్ రాదు. కాబట్టి వాటర్ అనేవి ఒకేసారి యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. చూస్తున్నారు కదా, సెమీ సాఫ్ట్గా ఉండాలన్నమాట. మీకు చూస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ దీన్ని కవర్ చేసేసి ఒక 10 to 15 minutes పక్కన పెట్టేయండి. నేను ఇప్పుడు ఒక 15 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. నెక్స్ట్ జంతికల మిషన్ తీసుకొని దీనిలోకి మనం ప్లేట్ని సెట్ చేసుకోవాలి. ఈ విధంగా పెద్దది ఉన్నా పర్వాలేదు, లేదా చిన్న మిషన్ ఉన్నా పర్వాలేదండి. నేనైతే ఇక్కడ ఈ విధంగా ప్లేట్ సెట్ చేసుకున్నాను. నెక్స్ట్ దీని లోపల కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుందాము. మనకి కిడ్స్కి ఇంకా స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కదా, స్నాక్స్ బాక్స్లోకైనా లేదా ఈవినింగ్ స్నాక్ అయినా ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కాబట్టి ఈ విధంగా చేసి పెట్టుకుంటే ఈజీగా 2 to 3 weeks వరకు స్టోర్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఆయిల్ గ్రీస్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని జంతికల మిషన్లోకి యాడ్ చేసుకోవాలి. మనకి పిండి కన్సిస్టెన్సీ కూడా కరెక్ట్గా చెక్ చేసుకోవాలండి. అప్పుడే మనకి రిబ్బన్ పకోడా షేప్ అనేది విడిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. మిగతా పిండిని కూడా ఆరిపోకుండా ఇలా కవర్ చేసి ఉంచేసేయండి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అవ్వగానే చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా ప్రెస్ చేసేసుకోవడమే. ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్ అవ్వద్దండి, మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ విధంగా 2 సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దు. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అలాగే 2 to 3 weeks వరకు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చండి. స్నాక్స్ బాక్స్లోకైనా లేదా స్నాక్స్కైనా చాలా బాగుంటాయి. ఈవినింగ్ పిల్లలు రాగానే కూడా పెట్టేసేయచ్చు. తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.